పరగ తామెసగక పరులు చెప్పిననైనా ఇవ్వజాలక విధి నెసగువాడు పొట్టు దినిడిలండి బువ్వలు పెట్టున విశ్వదాభిరామ వినురవేమ. అతడొక పరమలోభి. తాను తినడు, ఇతరులకివ్వడు. దానం చెయ్యాలని ఎవరు చెప్పినా వినడు. అది అతనికి ఒక నియమమైపోయింది. ఎక్కడైనా ధాన్యం పొట్టు తినే మూర్ఖుడు పరులకు అన్నం పెడతాడా? దృష్టాంత సహితంగా వెక్కిరిస్తున్నాడు వేమన. వేమన పిసినారుల గురించి ఎన్నో పద్యాలు చెప్పాడు. ఆ వరుసలో ఇతనొకడు. దానం చెయ్యకపోవడం ఇతనికి అలవాటు. దానిని విధిగా పెట్టుకున్నాడు. పరగా అంటే ప్రవర్తిల్లు అని అర్థం. ఇక్కడ ఉత్సాహంతో అని. కొన్ని చోట్ల ఇది ఖాళీ పూరణ పదం, ఇక్కడ కాదు. ఇతరులు హితవు చెప్పినా ఇవ్వడు. కాదు, ఇవ్వజాలడు. అంటే ఇవ్వలేడు, మనసొప్పదు. అది అతని నైజం. ఎసగుట అంటే ప్రకటితం కావడం. ఎసగువాడు అంటే విధి ప్రకారం నడుచుకునేవాడని. ఎసగా అనేది తరచుగా క్రియా విశేషణంగా వస్తుంది. ఉదాహరణకు కోపమెసగా అంటే కోపం ప్రకటితం కాగా అని. అలాగే సంతసమెసగా, వైభవమెసగా, మరులెసగా. వడ్లు, అరికెలు, కొర్రలు, సామలు, వరిగెలు లాంటివి పొట్టు ధాన్యాలు. గట్టి విడిచిపెట్టి పొట్టుకు పోరాడతావా? మీది తోలి పొట్టు పొట్టుగా రాలిపోయినది అనేవి కొన్ని లోక వాడుకలు. లండి అంటే మూర్ఖుడు. ఇక బువ్వ అంటే అన్నమే. అన్నం నాగరికమైపోయినా బువ్వ పల్లెల్లో ఇంకా సజీవంగానే ఉంది. బువ్వ ఒకప్పుడు గౌరవనీయమైన పదమే. బువ్వ కడుపు అంటే అన్నప్రాసనం. బువ్వమ్మ అంటే అన్నపూర్ణాదేవి. బువ్వకు అర్థం చెప్తూ సిపి బ్రౌన్ ఫుడ్కిది చైల్డిష్ వర్డ్ అన్నాడు. పసిపిల్లలకు తినిపించేటప్పుడు బుజ్జగింపుల్లో విన్నాడేమో మరి. శ్రీనాథుడు వర్ణించిన బువ్వపు బంతిని మనం కడుపారా ఆనందించలేదా? దేశీయ పదాలతో నిండిన గాదెలు వేమన పద్యాలు. మట్టిలోంచి తీసిన మాణిక్యాలు. చిన్న చిన్న మాటలను రసగుళికలుగా మార్చిన అక్షర వైద్య మాంత్రికుడు మహాకవి వేమన.